భారత భూమి మీద అహింస అనేటటువంటి సిద్ధాంతాన్ని సకల చరాచర జీవాలను కాపాడేటటువంటి భాగంలో అత్యున్నతమైనటువంటి సందేశాన్ని మానవ జాతికి ఇచ్చేటటువంటి జైన మతం, దాని 24వ తీర్థంకరుడు భగవాన్ మహావీర్ స్వామి పుట్టినరోజు ఉత్సవాలు ఈరోజు జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా ప్రపంచవ్యాప్తంగా ఆయన పంపించినటువంటి సందేశం ఈ రోజు వరకు జైన మత పాటించేటటువంటి వాళ్ళు అందరూ పాటించే అహింస అనే సిద్ధాంతాన్ని బేస్గా చేసుకొని ఇప్పటి వరకు జైన మత పద్ధతులను పూర్తిగా పాటిస్తూ ఈరోజు ఆ సందర్భంగా ఊరేగింపు, వివిధ పూజా కార్యక్రమాలు, అదేవిధంగా ఎన్నో అన్నదాన కార్యక్రమాలు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా మన నెల్లూరులో కూడా అదేవిధంగా అన్ని కార్యక్రమాలు, పూజలు, ఊరేగింపు, అన్నదానాలు, ఇంకా రకరకాలైనటువంటి కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఈ సందర్భంగా అందరికీ భగవాన్ మహావీర స్వామి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన సందేశాన్ని మన దైనిక జీవితంలో రోజు పాటించే విధంగా అందరూ ముందుకు కలగాలని కోరుతూ.
సమర్థుడు, అనుభవజ్ఞుడు, మనలో ఒకడు, మన కష్ట సుఖాలు తెలిసినవాడు, అందరివాడు, అభివృద్ధి రథసాధకుడు మన ఆనం రామన్న. రండి, తరలి రండి. ఆత్మకూరులో ఆనం విజయానికి నేడే నాంది వాచకం. ఆనం రామనారాయణ రెడ్డి గారి నామినేషన్ కార్యక్రమం ఏప్రిల్ 22వ తేదీ సోమవారం ఉదయం 9 గంటలకు ఆత్మకూరు సత్రం నుండి RTC bus stand, Atmakur PS మీదుగా మున్సిపల్ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్ళు నామినేషన్ కార్యక్రమం విజయవంతంగా జరగాలని అభివృద్ధి ప్రదాతను ఆశీర్వదిద్దాం, ఆశయ సాధకుడికి అండగా నిలుద్దాం. రామన్న గెలుపు ఆత్మకూరు అభివృద్ధికి కీలక మలుపు.